ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు లామ్లో రాధాకృష్ణ ఉజ్జనగూడలో యూవి అర్బనైట్ తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం గుడ్ చాలా సంతోషం మీరందరూ ఇక్కడే ఉన్నారు మీరు ఏ కాలేజీ అయినా మీరే కలపడ ఏ దేశానికి పోయినా మీరే కనపడుస్తున్నారు ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ చాలా సంతోషం మిమ్మల్ని చూసినప్పుడు అందరి కల్లా మీలో ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కాన్ఫిడెంట్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బ్రహ్మాండంగా వచ్చాయి నేను చెన్నైలో ఏ యూనివర్సిటీకి పోయినా సగం మంది తెలుగు స్టూడెంట్సే ఉన్నారు ఇస్ ఎ గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఐఎమ్ ప్రౌడ్ టు బి ఇండియన్ అదే సమయంలో నేను గర్వపడుతున్న తెలుగువాడుగా విధంగా ఇక్కడ తమిళనాడులో తమిళనాడు కూడా ఈరోజు మనం చూస్తే సౌత్ ఇండియా ఇండియానే ముందే చెప్పాను మనం అందరం ఈ దేశానికి పెద్ద ఎత్తున కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితికి వచ్చాం ఒక అసట్టుగా తయారయ్యాం ఇప్పుడు ఈ స్టేట్స్ ఎవరైతే మనం అగ్రెసివ్గా ముందుకు పోయాం వీళ్ళందరూ ఆలోచించుకోవాల్సింది పాపులేషన్ మేనేజ్మెంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి లేకపోతే నార్త్ ఇండియా పాపులేషన్ పెరిగినాక మైగ్రేషన్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితికి వస్తారు ఇప్పుడు విదేశాలకు మనం పోతున్నాం రేపు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి వస్తుంది గ్రేట్ కంట్రీ కాబట్టి అందరం కూడా పాపులేషన్ మేనేజ్మెంట్లో కూడా జాగ్రత్తగా ఉండి మీకు ముందుగా యంగ్స్టర్స్ చెప్తున్నా చదువుకున్న వాళ్ళకి మీరంతా కూడా కంఫర్ట్ జోన్కి వెళ్ళిపోతూ ఉంటారు పెళ్లి చేసుకుంటాం మంచి ఉద్యోగం వస్తుంది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పనిచేస్తాం డబుల్ ఇన్కమ్ వస్తుంది నో కిడ్స్ లెటర్స్ ఎంజాయ్ అనే వస్తారు దానివల్ల పాపులేషన్ డ్రాస్టిక్గా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది మనం కానీ జనాభాని మేనేజ్మెంట్ చేయడం ఈ ట్రాన్సిషన్ కానీ మనం మేనేజ్ చేస్తే రాబోయే నాలుగైదు వందల సంవత్సరాలు ఇండియన్సే ప్రపంచాన్ని శాసించే పరిస్థితిలోకి వస్తారు ఇది వాస్తవం మళ్ళీ ఒకసారి మీతో మాట్లాడతాను మిమ్మల్ని చూస్తూనే ఉన్నా నేను ఎక్కడున్నా మిమ్మల్ని చూస్తే గర్వపడుతున్నా నేను చేసిన పని మీరు గుర్తించి పూర్తిగా సహకరిస్తున్నారు అలాంటి మీకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి తొంభై ఐదులో ఐటీ మాట్లాడా రెండు వేల ఇరవై ఐదులో ఏఐ మాట్లాడుతున్నా రోజు ఐటెక్ సిటీ గట్టా ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీగా సిలికాన్ వ్యాలీకి పోటీగా క్వాంటమ్ వ్యాలీ డెవలప్ చేస్తున్నాం మీరు ఏవైతే ఇన్నోవేషన్స్ ఉన్నాయో అవన్నీ వర్కౌట్ చేయండి నా హా ఆసంత మేమీదనే నా కాన్ఫిడెన్స్ కూడా మేమీదనే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు వాళ్ళ ఆదాయం యాభై ఐదు లక్షల రూపాయలు తలసరి ఆదాయం అవుతుంది అక్కడ ఉండే వాళ్ళ ఆదాయం యాభై యాభై ఐదు లక్షలైతే వేరే రాష్ట్రాల్లో ఉండే క్రీమాది సొసైటీ వేరే దేశాల్లో ఉండే మీరు ఎంత సంపాదిస్తారో సంపాదించడం కాకుండా మళ్ళీ బ్యాక్ టు ఆంధ్రప్రదేశ్కి వచ్చి డెవలప్ చేసే పరిస్థితి రావాలి జన్మభూమి కన్ కర్మభూమి రెండు కూడా గుర్తుపెట్టుకొని పనిచేయాల్సిందిగా నేను కోరుకుంటూ నేను కాబట్టి అది చెప్తూనే అప్పుడప్పుడు తెలుగు దేశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి ఎందుకంటే మీరందరూ కూడా ఒక రాజకీయ పార్టీ స్ట్రాంగ్గా ఉంటే పబ్లిక్ పాలసీస్ కూడా స్ట్రాంగ్గా వస్తాయి పబ్లిక్ పాలసీస్ స్ట్రాంగ్గా ఉంటే మీ భవిష్యత్తు కూడా బంగారు భవిష్యత్తు అవుతుంది ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొకసారి అందరిని కోరుకుంటూ వండర్ఫుల్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఎక్సలెంట్ ఇది వస్తూ ఉంది ఓకే పవన్ కళ్యాణ్ బాగున్నాడు బాలకృష్ణ బాగున్నారు అందరూ బాగున్నారు మీరు ఎంత చదువుకున్న సినిమాలు మాత్రం ఎప్పుడు అభిమానిస్తానే ఉంటారు ఐ రియలీ అప్రిషియేట్ యు అందరికీ వణకం థ్యాంక్ యూ